రేపు ఎనిమిదో తారీఖున ప్రధాని modi గారు విశాఖపట్నం పర్యటనకు వస్తా ఉన్నారు. ఈ సందర్భంగా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ని సెయిల్లో విలీనం చేస్తా ఉన్నాం. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ అమ్మాలని చెప్పేసి కేబినెట్ ఏదైతే నిర్ణయం తీసుకుందో ఆ నిర్ణయాన్ని ఉపసంహరించుకుంటున్నాం. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కి సొంత గనులు కేటాయిస్తామని చెప్పేసి ప్రకటించే విధంగా కేంద్ర ప్రభుత్వం మీద రాష్ట్ర ముఖ్యమంత్రి గారు pawan kalyan ఒత్తిడి తీసుకురావాలని చెప్పేసి ఈ నిరసన ప్రదర్శన ఉక్కు నగరం నుంచి కలెక్టర్ ఆఫీస్ వరకు వేలాది మంది కార్మిక వర్గం తరలిరావడం జరిగింది. ఈరోజు మేము అడుగుతున్నాం, విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ సెయిల్లో ఎందుకు మెర్జ్ చేయరని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. బ్యాంకులు విలీనం చేశారు, ఈ రోజు డీసీఐ తీసుకెళ్లి పోర్టులు విలీనం చేశారు, పిహెచ్ఎల్ లో పిహెచ్పి విలీనం చేశారు. మరి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ పోర్టులు సెయిల్లో ఎందుకు విలీనం చేయరు? విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ సెయిల్లో విలీనం చేసినట్టయితే ఇరవై మిలియన్ టన్నులు విస్తరించడానికి అవకాశం ఉంది. ఇరవై మిలియన్ టన్నులు కనుక విస్తరించినట్టయితే పది వేల మందికి పైగా నిర్వాసితులకు ఉపాధి కలుగుతుంది. ఈ రోజు కూడా నిర్వాసితులు అనేక మంది ఆర్కాట్లు పట్టుకొని మాకు అన్నమో రామచంద్ర ఉద్యోగాలు లేవని చెప్పి అంటా ఉన్నారు. అలాంటి వారికి నిర్వాసితులకు ఉపాధి కావాలంటే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ తక్షణమే సెయిల్లో విలీనం చేయాల్సిన అవసరం ఉంది, ఎక్స్పాండ్ చేయాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా భారతదేశంలో ఉన్నటువంటి అన్ని స్టీల్ ప్లాంట్ కూడా ఈ రోజున సొంత గనులు ఉన్నాయి. ప్రపంచ స్థాయి విశాఖ ఉక్కు ఈ రోజు ప్రపంచ స్థాయితో పోటీ పడుతున్నటువంటి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రభుత్వ స్టీల్ ప్లాంట్ కి మీరు ఎందుకు గనులు కేటాయించడం లేదు? ముప్పై సంవత్సరాలుగా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ గనులు కేటాయించమని మేము పోరాడుతూ ఉంటే ఈ రోజున మిట్టల్ స్టీల్ ప్లాంట్ గనులు కావాలని చెప్పేసి ప్రభుత్వం అడగడం సిగ్గుచేటు. కాబట్టి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ తక్షణమే గనులు కేటాయించాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఈ రోజున ఉత్పత్తి ఉరికిలేస్తా ఉంది. ఈ రోజు హండ్రెడ్ పర్సెంట్ అది ఉత్పత్తి చేస్తా ఉన్నాం. అయినా గత మూడు నెలలుగా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఉద్యోగులకి జీతాలు ఇవ్వడం లేదు. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఉద్యోగులు జీతాలు తీసుకెళ్లి పెట్టుబడిగా పెట్టి ఈ రోజు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ నడుపుతా ఉన్నారు. మీరు ప్యాకేజీలు ఇస్తా ఉంటున్నారు, ప్యాకేజీలతో అయ్యే పని కాదు. ఈ ప్యాకేజీలు ఇవ్వాలంటే రేపు పోతాయి. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ పూర్తి సామర్థ్యంతో నడపాలంటే గనులు కేటాయించాలి, శైలి విలీనం చేయాలి, ఉద్యోగులందరికీ సకాలంలో జీతాలు చెల్లించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఆ మేరకు మా మౌలిక మీద రాష్ట్ర ప్రభుత్వం ఉన్నటువంటి పెద్దలు chandrababu naidu గారు కానివ్వండి, pawan kalyan గారు కానివ్వండి, రేపు ఒత్తిడి చేసి ఈ యొక్క సభలో ప్రకటింపజేసినట్టయితే సార్థకత ఉంటుందని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం.
కూటమి మీరు ఓట్లేయండి, విశాఖ ఉక్కు కర్మాగారాన్ని శైలిలో కలుపుతామని చెప్పేసి ప్రకటించారు ఆ రోజు. ఆ ప్రకటనకి రేపు కట్టుబడి ఉత్తరాంధ్ర ఎమ్మెల్యేలు, ఎంపీలు, బీజేపీ, telugu desam, జనసేన ఎంపీలు, ఎమ్మెల్యేలు అందరూ కూడా విశాఖ ఉక్కు కర్మాగారాన్ని మేము ప్రభుత్వ రంగంలోనే కొనసాగిస్తూ విశాఖ ఉక్కు కర్మాగారాన్ని శైలిలో విలీనం చేస్తామని ఉత్తరాంధ్ర రాజకీయ నాయకత్వం అంతా కూడా తీర్మానం చేశారు. ఆ తీర్మానాన్ని రేపు ప్రకటించాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఇవాళ నరేంద్ర modi గారు నాలుగు లక్షల కోట్ల ఆస్తిని నాలుగు వేల కోట్ల రూపాయలు ఇచ్చేసి పూర్తిగా ఆదానికి ఇస్తామంటే మేము సహించేది లేదు. ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా ఈ కూటమి అనేది, ఎన్డీఏ కూటమి అనేది వారు అనుకున్నటువంటి తీర్మానం ప్రకటించాలి. లేదంటే పోరాటానికి నాయకత్వం ఇచ్చి కేంద్ర ప్రభుత్వానికి అవసరమైతే ఉపసంహరించుకుంటాం, మా విశాఖ ఉక్కుని కాపాడండి అని చెప్పేసి డిమాండ్ చేయాలని మేము అడగబోతున్నాం.
అయితే మనతో పాటు మాట్లాడడానికి.
విశాఖ ఉక్కు తెలుగు హక్కు అంటూ పద్నాలుగు వందల ఇరవై నాలుగు రోజుల నుంచి ఉద్యమం నడుస్తా ఉంది. ఈ ఉద్యమ నేపథ్యంలో గౌరవ ప్రధాని modi గారు విశాఖపట్నం మూడోసారి వస్తా ఉన్నారు. ఈ సందర్భంగా వారిని అడుగుతా ఉన్నాం, లక్షలాది మంది ప్రజలకు మెడికల్ ఆక్సిజన్ ఇచ్చి కాపాడినందుకు మమ్మల్ని అమ్ముతారని చెప్పేసి, ఆంధ్ర రాష్ట్రంలో తెలంగాణలో రైతులకు అమోనియా ఇవ్వలేకపోతే ప్రభుత్వం విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ అమోనియా తయారు చేసి వాళ్ళకి ఇస్తున్నందుకు మమ్మల్ని అమ్ముతారని చెప్పి అడుగుతా ఉన్నాం. అట్లాగే మీరు ఐదు వేల కోట్ల రూపాయలు పెట్టుబడి పెడితే యాభై ఏళ్ల క్రితం మీకు యాభై నాలుగు వేల కోట్ల రూపాయలు తిరిగి ఇచ్చింది విశాఖపట్నం స్టీల్ ప్లాంట్, అందుకే మమ్మల్ని అమ్ముతారని అడుగుతా ఉన్నాం. ఐదు వేల కోట్ల రూపాయలు మీరు పెట్టుబడి పెడితే లక్ష మంది డైరెక్ట్ గా ఇండైరెక్ట్ గా ఉపాధి ఇచ్చింది, అందుకే మీరు మమ్మల్ని అమ్ముతారని అడుగుతా ఉన్నాం. ఈ నేపథ్యంలో రేపు modi గారు ఆంధ్ర యూనివర్సిటీ గ్రౌండ్ నుంచి మాట్లాడే సభలో విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ లేదు, దాన్ని ఆపేశాం, అలాగే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ శైలిలో విలీనం చేస్తాం, మీకు సొంత గనులు కేటాయిస్తాం, ఆర్థికంగా మీకు బ్యాంకులు ఆదుకుంటాయని చెప్పి చెబుతూ ప్రకటన చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ కోనరావుపల్లి జంక్షన్ నుంచి ఇక్కడి వరకు బైక్ ర్యాలీతో వచ్చాం. ఈ విషయాలను కూడా కలెక్టర్ గారికి తెలియజేస్తాం. ఈ విషయాలని కూడా ఇప్పటికీ అధికార పార్టీకి, ప్రతిపక్ష పార్టీకి, కమ్యూనిస్ట్ పార్టీకి తెలియజేశాం. వారంతా modi గారి మీద ఒత్తిడి తీసుకొచ్చి తెలుగు తాలూకా ఎంపీల తాలూకా సహకారంతో modi గారు మూడో ప్రభుత్వం నడుస్తా ఉంది. అది వైసీపీ కావచ్చు, తెలుగుదేశం కావచ్చు, జనసేన కావచ్చు, బీజేపీ కావచ్చు. ఆంధ్ర రాష్ట్ర ఎంపీలు సపోర్ట్ చేయకపోతే కేంద్రంలో ప్రభుత్వం లేదు. కర్ణాటకలో ఇద్దరు ఎంపీలు ఉన్న కర్ణాటక ప్రభుత్వానికి స్టీల్ మంత్రి గారు పదిహేను వేల కోట్లు కేటాయించారు. అది పాయింట్ సెవెన్ మిలియన్ టన్ను, దానికి పది రెట్లు ఉన్న స్టీల్ ప్లాంట్ కి ఏదో పదివేల కోట్ల రూపాయలకి ఇచ్చేసి సరిపెట్టుకుందామంటే కుదరదు. సేల్లో కలపడం మూలంగా కానీ, సొంతగా ఇవ్వడం కానీ, ట్యాక్సీ హాలిడే ఇవ్వడం కానీ ఒక రూపాయి కూడా ప్రభుత్వానికి ఖర్చు లేదు. కాబట్టి వెంటనే ఈ కార్యక్రమాలు చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఈ ప్రధానం కొనసాగుతా ఉంది.
ఏదైతే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ విశాఖపట్నానికి పర్యటనకు వస్తున్నటువంటి నరేంద్ర modi గారు విశాఖ ఉక్కు ప్రభుత్వ రంగంలో కొనసాగుతుందని చెప్పి ఒక ప్రకటన చేస్తారని మరి ఆశాభావంగా ఎదురు చూస్తా ఉన్నాం. ఎందుకంటే రెండు వేల ఐదులో బీఏఎఫ్ఆర్కి వెళ్ళిపోయిన స్టీల్ ప్లాంట్ ని నాడు ఇదే ఎన్డీఏ ప్రభుత్వం కాపాడిన విషయం మనందరికీ తెలిసిందే. మళ్ళీ రాష్ట్రంలోనే telugu desam party, బీజేపీ, జనసేన అన్ని కూడా ఉమ్మడిగా ఇప్పుడు రాష్ట్రంలో అధికారంలో ఉన్నాయి కాబట్టి మళ్ళీ నరేంద్ర modi గారి దృష్టికి ఈ స్టీల్ ప్లాంట్ సమస్యను తీసుకెళ్లి ఇక్కడ ఉన్నటువంటి ఎంపీ గారు అలాగే ఎమ్మెల్యే గారు కూడా కార్మికులకు పడుతున్నటువంటి ఇబ్బందులు కూడా ఒకసారి నరేంద్ర modi గారి దృష్టికి తీసుకెళ్లి ఈ స్టీల్ ప్లాంట్ కు మైన్స్ మరియు లేదా సేల్ల మద్యం కూడా చేసే విధంగా మిగిలిపోయినటువంటి నిర్వాసితుల శాశ్వత పరిష్కారం జరిగే విధంగా ప్రయత్నం చేయాలని చెప్పి ఆచరణలో చూస్తా ఉన్నాం.
నరేంద్ర modi ప్రభుత్వం చెప్పేది ఒకటి, చేసేది ఒకటి. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కి సొంత గనులు కేటాయించాలి, విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రైవేట్ పరం చేయరాదు అని చెప్పి గత పద్నాలుగు వందల రోజుల నుంచి పెద్ద ఎత్తున కార్మికులు పోరాడుతూ ఉంటే ఈ పోరాటాన్ని లెక్క చేయకుండా వాళ్ళని ఎన్ని ఇబ్బందులు పెట్టాలో అన్ని ఇబ్బందులు పెడుతున్నారు. ఉద్యోగస్తులు తగ్గించడం, జీతాలు చెల్లించకపోవడం, అలాగే కొంతమంది కాంట్రాక్ట్ కొంతమంది కార్మికుల్ని ట్రాన్స్ఫర్ చేయడం, వీఆర్ఎస్ ప్రకటించడం, ఇలా రకరకాల వేధింపులకు గురి చేస్తూ అష్టదిగ్బంధనం చేసి కార్మికుల్ని ఇంటి నుంచి పంపించాలని చెప్పేసి ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి ఇటువంటి కుట్రలకు వ్యతిరేకంగా పద్నాలుగు వందల నుంచి పోరాడుతున్నారు. రేపు గౌరవ ప్రధాని నరేంద్ర modi గారు విశాఖపట్నం రాబోతున్న సందర్భంగా విశాఖపట్నం, ఉత్తరాంధ్ర, ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ ఏకైక కోరిక ఏంటంటే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ని నూటికి నూరు శాతం ప్రభుత్వ హయాంలోనే కొనసాగించాలి, ఎట్టి పరిస్థితుల్లోనూ దీన్ని ప్రైవేట్ పరం చెయ్యను అని చెప్పి నరేంద్ర modi గారు విశాఖపట్నంలో ప్రకటించాలి. ఆ ప్రకటన చేయకుండా ఆయన విశాఖపట్నం వస్తున్నారంటే తెలుగు రాష్ట్ర ప్రజల్ని అవమానించడం తప్ప మరొకటి కాదు. గతంలో మనం చూసాం, తెలంగాణ వెళ్ళి మేము సింగరేణి ప్రైవేట్ పరం చేయము అని ప్రకటించాడు. మరి అలాంటి ఆంధ్ర రాష్ట్రం వచ్చి విశాఖపట్నం వచ్చి స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ చేయము అని ఎందుకు ప్రకటించారని చెప్పి అడుగుతున్నాం. అలాగే మన ముఖ్యమంత్రి గారు ఏమాత్రం చిత్తశుద్ధి ఉన్నా ఆయన కూడా తన నిజ స్వరూపాన్ని నిరూపించుకోవాల్సిన అవసరం ఉంది. మొన్న ప్రధానమంత్రి గారి దగ్గరికి వెళ్ళి మిట్టల్ కంపెనీకి, అనకాపల్లిలో కట్టబోయే మిట్టల్ కంపెనీకి గనులు కావాలని అడిగారు తప్ప స్టీల్ ప్లాంట్ కి సొంత గనులు కావాలని అడగలేదు. బోర్డు ఇన్ఫ్లుయెన్స్ ఉంటుంది నాకు ప్రధానమంత్రి గారి దగ్గర అని చెప్పి pawan kalyan చెప్తూ ఉంటాడు. మరి pawan kalyan గారు తన యొక్క ప్రమా దాన్ని ఉపయోగించుకొని, తన పేరుని గొప్పతనాన్ని ఉపయోగించుకొని ఎందుకు కేంద్ర ప్రభుత్వం దగ్గర స్టీల్ ప్లాంట్ కి సొంత గనులు ఇప్పించడని చెప్పి అడుగుతున్నాం. కాబట్టి ఆంధ్ర రాష్ట్ర ప్రజలను మోసం చేయడానికి కూటమి ప్రభుత్వం కనుక ప్రయత్నం చేస్తే దానికి తగిన శాస్తి చెప్పడానికి ఉత్తరాంధ్ర ప్రజలు, ఆంధ్ర రాష్ట్ర ప్రజలు సిద్ధంగా ఉన్నారని చెప్పి చెప్తున్నాం. నరేంద్ర modi ఎనిమిదో తారీఖున ప్రకటన చేసి తీరాలి. మేము అవసరమైతే నరేంద్ర modi సభలో కూడా మా నిరసన గళాన్ని వినిపిస్తాం. విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కుని నిలదీస్తాం. ముప్పై రెండు మంది ప్రాణాలతో సాధించుకున్న స్టీల్ ప్లాంట్ ని ఎంత త్యాగాలైనా చేసి మేము కాపాడుకుంటామని తెలియజేస్తున్నాం.
దీనికి ఒక చరిత్ర ఉంది. ప్రాణ త్యాగాలతోటి ఉద్యమిస్తున్న స్టీల్ ప్లాంట్ని modi ప్రభుత్వం దుర్మార్గంగా, దౌర్జన్యంగా నూటి నూరు శాతం అమ్ముతామని చెప్పి నాలుగు సంవత్సరాల క్రితం క్యాబినెట్ నిర్ణయం తీసుకున్న దగ్గర నుంచి కూడా ఈరోజు ఉక్కు ఉద్యోగులు కానీ, నిర్వాసితులు కానీ, ప్రజా సంఘాలు కానీ, అలాగే స్టూడెంట్స్ కానీ, రైతు సంఘాలు కానీ పెద్ద ఎత్తున పోరాడుతున్నప్పటికీ ఈ రోజు కూడా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ మీద మూసేస్తాం, అమ్మేస్తాం, లేదా మూసేస్తాం ప్రకటన చేస్తున్నారు. ఇప్పుడు కానీ నిర్ణయం వెనక్కి తీసుకోకపోతే ఈ ఉద్యమం అనేది రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా తీసుకెళ్తాం. రేపు ఎనిమిదవ తేదీ విశాఖపట్నం వస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా ఈ నాలుగు సంవత్సరాల ఉద్యమాన్ని పులి స్టాప్ పెట్టాలి. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ శైలిలో కలుపుతాము. దీనికి పూర్తి ఉత్పత్తి సరిపడగా ఇరవై వేల కోట్లు మాకు బడ్జెట్ కేటాయిస్తాము, అదేవిధంగా మైన్స్ కేటాయిస్తాము, నిర్వాసితులు ఉద్యోగిస్తామని చెప్పి chandrababu naidu గారు పోనుగా అనౌన్స్ చేయించాలి. ఎందుకంటే మాకు అమరావతి పోలవరమే కాదు, విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఇది మూడో కన్ను. ఎందుకంటే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ లేకపోతే రాష్ట్రమే లేదు. లక్షలాది మంది ఆధారపడి ఉన్న ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు అరవై వేల కోట్లు ట్యాక్సులు కట్టాము. అలాగే నాలుగు ఐదు వేల కోట్లు పెట్టుబడి పెడితే సుమారు నాలుగు లక్షల కోట్ల ఆస్తిని సంపాదించిన స్టీల్ ప్లాంట్ని ఎవరికి అంబానీకో, అదానీకో, పోస్కోకో, జిందాలకు కట్టుబెట్టాలని modi ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. ఈ స్టీల్ ప్లాంట్ కానీ మీరు కాపాడుకోకపోతే chandrababu naidu, pawan kalyan గారు కూడా మూలు చేసుకోవాల్సి వస్తుంది ఖచ్చితంగా చెప్తున్నా. రేపు ఎనిమిదో తారీఖున కేటాయించాలి. ఇంకా శంకుస్థాపన చేయని ఆర్సెలర్ మిట్టలకి ఇనుప ఖనిజాలు ఇవ్వాలి, గనులు ఇవ్వాలని చెప్పి అడిగిన chandrababu naidu గారు నలభై సంవత్సరాలు బట్టి ఇక్కడ ఉన్న స్టీల్ ప్లాంట్కి ఎందుకు గనులు అడగట్లేదని చెప్పి మేము పోరాటంలో అడుగుతున్నాం. ఖచ్చితంగా ఎనిమిదో తారీఖుని మీరు అనౌన్స్మెంట్ చేయాలి. ఈ ప్రకటన చేయకపోతే ఉద్యమం ఉవ్వెత్తున ఇంకా ముందుకెళ్తుందని చెప్పి హెచ్చరిస్తున్నాం.
ప్రభుత్వం నశించాలి. శ్రామిక వర్గానికి జీతాలు కూడా ఇవ్వలేని శ్రామిక వర్గానికి జీతాలు కూడా ఇవ్వలేని ప్రభుత్వం నశించాలి. సృష్టించే శ్రామిక వర్గానికి జీతాలు ఇవ్వలేని ప్రభుత్వం నశించాలి.
చెల్లించాలి.
ఉద్యోగం కల్పించాలి. ఉద్యోగం కల్పించాలి. జీతాలు కల్పించాలి. జీతాలు కల్పించాలి. ఆపాలి. కార్మిక సంఘాల ఐక్యత. కార్మిక సంఘాల ఐక్యత.